Excel for beginners in Telugu part three, Excel interface part three. ఇప్పుడు ఇక్కడ మనకు కనబడుతుంది కదా, ఇది స్ప్రెడ్షీటు. దీనిలో ఈ పైన file, home, new tab, insert, draw ఇవన్నీ ఏంటి అంటే Command Tabs. దాని కింద కనబడేది ఇది కమాండ్ రిబ్బన్. ఈ కమాండ్ రిబ్బన్లో ఇవన్నీ బటన్స్. ఒక్కొక్క కమాండ్ ట్యాబ్కు ఇప్పుడు ఇది హోమ్, నేను హోమ్ క్లిక్ చేస్తా చూడండి, అది హోమ్ రిబ్బన్, దానికి సంబంధించింది కమాండ్స్ ఉంటాయి. అదేవిధంగా ఇన్సర్ట్ క్లిక్ చేస్తాను, ఇది ఇన్సర్ట్కి సంబంధించిన ఏదేది ఇన్సర్ట్ చేయవచ్చో అవన్నీ Command Buttons ఇందులో ఉన్నాయి. అదేవిధంగా డేటా అనేది క్లిక్ చేస్తే డేటాకు సంబంధించిన కమాండ్ రిబ్బన్ వస్తుంది. ఇది command button and command ribbons. ఇవన్నీ ఏంటి Command Buttons. ఇవి ఈ బటన్స్ అన్ని మీరు గమనిస్తే ఒక వెర్టికల్ లైన్ ఉన్నది. ఈ వర్టికల్ లైన్తో సెపరేట్ అయి ఉన్నాయి చూసారా, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇట్లా. ఏం చేస్తున్నది ఈ కమాండ్ బటన్ బటన్స్ను మనం గ్రూప్ లాగా సెపరేట్ చేస్తున్నది. ఉదాహరణకు తీసుకుంటే ఇది క్లిప్ బోర్డ్ గ్రూప్, ఇక్కడ రాస్తున్నది చూడండి, కట్, కాపీ, పేస్ట్, ఈ రకంగా ఇవన్నీ బటన్స్ ఇందులో ఉన్నాయి. అదేవిధంగా ఇది ఫాంట్ బటన్స్. ఫాంట్ను మనం బోల్డ్ చేయవచ్చు, Italic చేయొచ్చు, తర్వాత మనం అండర్లైన్ చేయొచ్చు, ఏ రకంగానైనా మనం ఫార్మాట్ చేయొచ్చు. ఇది ఫాంట్ బటన్. అదేవిధంగా ఇది అలైన్మెంట్ బటన్, ఆ గ్రూప్ అలైన్ అంటే ఫాంట్ను మనం ఇప్పుడు సెంటర్లో క్లిక్ చేస్తే సెంటర్ అలైన్ అయింది, రైట్, ఆ రకంగా మనము అలైన్ చేయొచ్చు. ఇదేమో number button, number group. Number group అంటే మనం పెట్టినటువంటి డేటాను అది డేట్ అయితే డేట్గా, నెంబర్ అయితే నెంబర్గా, డెసిమల్ నెంబర్ అయితే డెసిమల్ నెంబర్గా, పర్సంటేజ్ క్లిక్ చేస్తే పర్సంటేజ్గా మరి మారిపోతుంది, ఫార్మాట్ అవుతుంది. ఈ విధంగా డిఫరెంట్ గ్రూప్స్ ఉన్నాయి. ఈ యొక్క గ్రూప్స్లో ఒక్కొక్క బటన్ ఏం ఉపయోగం, ఎట్లా ఉపయోగించవచ్చు మనము రాబోయే వీడియోలలో నేర్చుకుందాం. ఇదే command buttons, command tabs and command buttons. ఇది కమాండ్ రిబ్బన్. కమాండ్ రిబ్బన్లో Command Buttons గ్రూప్స్ అన్నమాట. నెక్స్ట్ వీడియోలో మనము <clears throat> మరికొన్ని పార్ట్స్ గురించి నేర్చుకుందాం.